Praise lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధాన కలుగును గాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని నేను ఆశపడుతున్నా. యోబు గ్రంథము 1వ అధ్యాయంలో 1, 2, 3 వాక్యంలో సెలవిచ్చినట్టు, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండును. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తి కలిగి చెడుతనం విసర్జించిన వాడు. అతనికి 7 కుమార్తెలు, 3 కుమార్తెలు కలిగిరి. అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 ఎడ్లలు, 500 ఆడగాడిదలు కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా నుండును. కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడు గొప్పవాడు ఉండును. అవునండి, యోబు ఆ ఊజు దేశములో చాలా గొప్పవాడు, ధనవంతుడు. అతని వంటి వాడు ఎవరు లేరుని బైబిల్ వాక్యంలో సెలవిచ్చింది. ఒక సమయంలో పరలోక రాజ్యంలో దేవదూతలతో మరి యెహోవా దేవుడు సమావేశము అయినది. అప్పుడు లూసిఫర్ అతను కూడా ఇక పరలోక రాజ్యంలో ఆ సమావేశానికి బయలుదేరాడు. అప్పుడు యెహోవా దేవుడు నా యొక్క యోబు సంగతి నువ్వు చూసినావా అడిగినప్పుడు, అవును చూసినాలే, అతని ఇంటి చుట్టూ అగ్ని కంచి వేసావు, అందుకే అతను ఆశీర్వదించావు అని అన్నాడు. అందుకు దేవుడు అతనికి నీ చేతికి అప్పగిస్తున్నాను, అతని ఏమైనా చేసుకో, కానీ అతని ప్రాణం మాత్రం ముట్టకూడదు అన్నప్పుడు ఓకే అలాగే మరి పరలోక రాజ్యాన్ని భూలోకం వచ్చి యోబుని శోధించడానికి స్టార్ట్ చేశాడు లూసిఫర్. తర్వాత అతను కలిగిన మరి 7 కుమారులు, 3 కుమార్తెలు, అతనికి 50 ఆస్తులంతా మరి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఆఖరికి తన భార్య కూడా ఆ దేవుని ఎన్నాళ్ళు నువ్వు స్మరిస్తున్నావు, పూజిస్తున్నావు, దేవుని దూషించి మరి నువ్వు చనిపోకూడదా? తన భార్య కూడా ఆ మరి తన భర్త గురించి చాలా తక్కువ వేసి మాట్లాడిందన్నమాట. చూశారా, అపవాది అతన్ని శోధించాడు. అతను తలకి గుండు కొట్టుకొని మళ్ళీ తలపైన బూడిదలు పోసుకొని మరి ఒళ్ళంతా కురుపులతో సీమ్ కారుతా ఉంటే చిల్ల పెంకులతో గోక్కొని ఉన్నప్పుడు అతను చాలా ధనవంతుడు ఉన్నవాడు చాలా కటిక భేదవాడు అయిపోయాడు. అలాగే యోబు గ్రంథము 42 అధ్యాయం 12, 13 వాక్యం 14 వాక్యం సెలవిచ్చినట్టు, యెహోవా యోబును మొదట ఆశీర్వదించడం కంటే మరి అధికంగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు, 1,000 జతల ఎడ్లను, 1,000 జత ఆడగాడిదలను, మరియు అతనికి 7 కుమార్తెలు, 3 కుమార్తెలు కలిగిరి. ఆ దేశమంతటు యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు అని బైబిల్ వాక్యం సెలవిచ్చారు. చూశారా, మనిషికి కష్టాలు రావడం అది సర్వసాధారణం. కానీ యోబుకి వచ్చే కష్టము దేవుడికి మరి అపవాదికి ఉన్న మధ్య పోటీతత్వము, వాళ్ళ మధ్య జరుగుతున్న పోటీతత్వంలో అపవాది ఓడిపోయాడు, మరి దేవుడు గెలిచాడు. ముందటి కంటే అతను రెండంతల ఆశీర్వాదం పొందే అవకాశం ఏర్పడింది. చూశారా? కానీ మనకు కూడా యోబు లాంటిది కష్టం రావచ్చు, కానీ మనం నిరుత్సాహపడకూడదు. మరి ఏదైనా దేవుడి చిత్తమే, ఏ జరిగి మన మంచిగా జరుగుతుంది అనుకుని మనం ముందుకు సాగిపోతామంటే మరి దేవుడు యోబుగా ఆశీర్వదించినట్టు మీకు కూడా ఆశీర్వదించే అవకాశం ఉంటుంది. ప్రియ సహోదరి సోదరుడా, ఈ వాక్యం విన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ బహుగా దీవించాలని చిన్న ప్రార్థన యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాను. పరలోకం పరమ తండ్రి, మీ శ్రేయాభిలాషి థామస్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.